శ్రీమాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, మాఘమాసంలో మాఘ ఆదివారం ఎంతో విశేషమైనటువంటి రోజు. మరి ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి కథ గురించి తెలుసుకుందాం. పూర్వం సోమిదేవమ్మ అనే ఒక ఆవిడ ఉండేది. ఆవిడ మాఘ ఆదివారాలు నోము పట్టి 5 సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా చక్కగా నియమం పాటించి చివరికి ఉద్యాపనం తీర్చుకుంటూ ఆ సమయంలో మాఘ ఆదివారాల కథ వినేవారు కనిపించక ఆమె కుమారులను పిలిచి మాఘ ఆదివారముల నోము కథ వినండిరా అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వారు రాజుగారి కొలువుకు వెళ్లేందుకు ఆలస్యం అవుతుందమ్మా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ తరువాత ఆవిడ వీధిన పోయేటటువంటి కొంతమంది బాలులను పిలిచి మాఘ ఆదివారాల నోము కథ వినండిరా అని చెప్పి అడుగుతుంది. అప్పుడు ఆ బాలురు మేము ఆడుకోవడానికి వెళ్తున్నామని చెప్పి దూరంగా వెళ్ళిపోతారు. ఇక రేవుకు పోయేటటువంటి కొంతమంది అమ్మలక్కలను పిలిచి మాఘ ఆదివారాల నోము కథ వినండమ్మా అని చెప్పి వారిని అడుగుతుంది. అమ్మా మాకింట్లో పనుందని చెప్పి ఆ అమ్మలక్కలందరూ కూడా తొందరగా వెళ్ళిపోతారు. అంతలో నిండు గర్భం ధరించి ఉన్నటువంటి ఒక స్త్రీ, ఆమె పేరు రమాదేవి, ఎక్కడికో వెళ్తూ ఉండగా అటుగా రాగా సోమిదేవమ్మ ఆమెను చూస్తుంది. ఆమెను చూసి ఆమెను దగ్గరకు పిలిచి, అమ్మా మాఘ ఆదివారాల నోము కథ చెబుతాను వినిపోమ్మా అని చెప్పి అడుగుతుంది. అప్పుడు ఆమె, అమ్మా నాకింత అన్నం పెడితే తప్పకుండా నేను ఆ కథ ఏమిటో వింటానని చెప్పి అంటుంది. సోమిదేవమ్మ సరేనని చెప్పి లోపలికి పిలిచి స్నానం చేయించి పరమాన్నం వండి ఆమెకు పెట్టి తాను కూడా తిన్న తర్వాత ఇక సోమిదేవమ్మ కథ చెబుతూ ఉండగా పాలుమాలకు చేసినటువంటి రమాదేవి నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు ఆమె కడుపులో ఉన్నటువంటి శిశువు మాఘాదివారాల కథ చక్కగా వింటూ ఊకొడుతూ ఉండగా సోమిదేవమ్మ కథ చెప్పడం ముగించి ఆమె పొట్ట మీద అక్షింతలు వేసి తాను కూడా తల మీద వేసుకుని ఆ తరువాత చక్కగా చిరునవ్వులు వలికిస్తూ చూస్తూ ఉంటుంది. అంతలో రమాదేవి నిద్రలేస్తుంది. నిద్రలేచినటువంటి రమాదేవితో సోమిదేవమ్మ ఇలా చెబుతుంది, అమ్మా నీవు నిద్రలో ఉండగా నీ కడుపులో ఉన్నటువంటి బిడ్డ మాఘ ఆదివారాల నోము కథ వినింది కాబట్టి నీకు పురుడు వచ్చినప్పుడు మగబిడ్డ పుడితే పగడాల వాన కురుస్తుంది, ఆడబిడ్డ పుడితే ముత్యాల వాన కురుస్తుంది. నేనప్పుడు నిన్ను చూడటానికి తప్పకుండా వస్తాను, మీ ఇంటి గుర్తులు చెప్పమని చెప్పి ఆమె ద్వారా ఇంటి గుర్తులు తెలుసుకుని ఆమెను తిరిగి పంపిస్తుంది. కొంతకాలానికి ముత్యాల వాన కురుస్తూ ఉండగా సోమిదేవమ్మ రమాదేవికి స్త్రీ శిశువు కలిగి ఉన్నట్లు తెలుసుకుని ఊయల చీర ఉగ్గు గిన్నె తీసుకుని వెళ్ళి పురుడిపేటకు నీళ్లు పోసి ఉగ్గుపెట్టి చీర చెట్టు కొమ్మకు కట్టి ఊయలలో పరుండబెట్టి జోలపాడి దీవించి చక్కగా ఒక మంచి పాడి ఆవునిచ్చి ఇంటికి వెళుతుంది. ఇక రమాదేవి పనికి పోతుంది. ఆ మార్గంలో పోతూ ఉండగా ఒక రాజు పసిపాపను చూసి ఆమె మహాలక్ష్మి అంశ కలిగినటువంటి అందమైనటువంటి వర్చస్సుతో ఉన్నటువంటి ఆ బిడ్డను ఎలాగైనా సరే రాజుగారి అంతఃపురంలో తీసుకుని వెళ్ళి అక్కడే ఉంచుకోవాలని చెప్పి ఆ రాజు ఆ బిడ్డను తీసుకుని రమాదేవి వచ్చేంత వరకు కాచుకుని ఉంటాడు. అమ్మా నీవింకా మా రాజభవనానికి తప్పకుండా రావాలి, ఎందుకంటే నా వెంట నేను నీ బిడ్డను తీసుకుని పోవాలనుకుంటున్నాను, కాబట్టి నీ బిడ్డను తీసుకుని పోవాలని చెప్పి నేను నిశ్చయించుకున్నానని చెప్పి చెబుతాడు.
అలా వారిరువురిని తన వెంట తీసుకుని పోతూ ఉండగా దారిలో ఎండిపోయినటువంటి చెట్లు చిగురిస్తూ ఉంటాయి. ఇంకిపోయినటువంటి కుంటలు నీటితో నిండి ఉంటాయి. ఎదురైనటువంటి గొడ్రాలకు బిడ్డలు కలుగుతారు. అలా కొన్ని దినాలకు పాప పెరిగి పెద్దదవుతుంది. రాజకుమారుడు ఆమెను ప్రేమించి రెండో భార్యగా వివాహమాడి అనురాగంగా ఆ పిల్లను చూసుకుంటూ ఉండేవాడు. ఇక రాజకుమారుని పెద్ద భార్యకు చిన్న భార్యపై అసూయ కలిగి దాసిచే రమాదేవి కుమార్తె యొక్క 7 వారాల నగలను అపహరించి నదిలో పారవేయించింది. కానీ నదిలో ఉన్నటువంటి ఒక పెద్ద చేప ఆ నగలు కలిగినటువంటి భరిణను మింగివేస్తుంది. ఆ చేప జాలరుకు చిక్కుతుంది. ఇక జాలరుడు ఆ చేపనే తెచ్చి యువరాజు గారికి ఇస్తాడు. యువరాజు గారు దానిని వండి కూర చేయమని చెప్పి చిన్న భార్య ఇంటికి పంపిస్తాడు. చిన్న భార్య చేపను కోస్తూ ఉండగా భరిణ బయటపడి పోయినటువంటి నగలు దొరుకుతాయి. ఆ నగలు అన్నిటినీ కూడా అలంకరించుకొని ఆ రాజుకు కబురు చేస్తుంది చిన్న భార్య. రాజు వచ్చి చిన్న భార్య అలంకారం చూసి సంతోషించి నగలు దొరికినటువంటి సంగతి పెద్ద భార్యకు చెప్పుట కొరకు అంతఃపురానికి వెళ్తాడు. పెద్ద భార్యకు నగలు దొరికినటువంటి సంగతి అంతకు పూర్వమే తెలిసి చిన్న భార్యను ఏ విధంగా అయినా సరే చంపాలని చెప్పి భావిస్తుంది. అలా ఒకనాడు చిన్న భార్యను విందుకు పిలిచి పాయసంలో విషం కలిపి చంపబోతూ ఉండగా రాజు కూడా భోజనానికి వెళ్ళి అది విషపు పాయసం అని చెప్పి తెలియక తాగి మృతి చెందుతాడు. ఇక భర్త మరణానికి చాలా దుఃఖించి రాజుతో సహగమనం చేసేందుకై సిద్ధపడుతుంది చిన్న భార్య. పెద్ద భార్య తాను కూడా సహగమనం చేయాలని చెప్పి నిశ్చయించుకుంటుంది. అలా ఇద్దరు భార్యలు బయలుదేరిపోతూ ఉండగా శ్రీ మహావిష్ణువు వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఎదురువచ్చి వారిని ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి అడుగుతాడు. భర్తతో సహగమనం చేసేందుకు వెళ్తున్నామని చెప్పి చిన్న భార్య చెబుతుంది. అది విని సౌభాగ్యవతి భవ అని చెప్పి దీవించి నీవు కాళ్ళు కడుక్కో అని చెప్పి నీళ్ళిచ్చి నీవు కాళ్ళు కడుక్కుని రా అని చెప్పి చెప్తాడు. ఆమె అలాగే చేసిన తర్వాత మరికొన్ని నీటిని నాకు దాహం తీర్చి నీవు కూడా దాహం తీర్చుకొని చెబుతాడు. అప్పుడు ఆమె నా భర్త మరణించి నేను దుఃఖిస్తూ ఉన్నాను, ఇప్పుడు దాహం తీర్చుకోవడం ధర్మం కాదేమో కదా అంటుంది. ఆ బ్రాహ్మణుడు నీ భర్త ఏమీ మరణించడు, నేను చెప్పిన విధంగా చెయ్యి అని చెబుతాడు. అప్పుడు ఆమె అదే విధంగా చేస్తుంది. ఆ బ్రాహ్మణుడు తనకు తలంటి నీళ్లు పోసి గంధం ఇవ్వమని చెప్పి అడిగి ఆమె కూడా తలంటుకుని పసుపు రాసుకోమని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. ఆ మాటలకు ఆమె కూడా భయపడి, స్వామి, భర్త చనిపోయినటువంటి దుఃఖంతో నేను చాలా దుఃఖంతో ఉన్నాను. కాళ్ళు కడుక్కొని కాళ్ళు దాచుకున్నాను, దాహం పుచ్చుకొని కడుపు దాచుకున్నాను, పసుపు రాసుకొని ముఖం ఎట్లా దాచుకోగలను అని చెప్పి ప్రశ్నిస్తుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, సౌభాగ్యవతి భవ, నీకెందుకమ్మా అంత భయం, నేను చెప్పినట్లుగా చెయ్యి అని అంటాడు. అప్పుడు ఆమె అలాగే చేస్తుంది. ఆ తరువాత ఆమె అతను చెప్పిన విధంగా అతనికి బొట్లు పెట్టి తాను కూడా బొట్టు పెట్టుకొని చక్కగా అతనికి భోజనం పెట్టి తాను కూడా భోజనం చేసి అతనికి తాంబూలం ఇచ్చి తాను కూడా తాంబూలం వేసుకొని ఆ బ్రాహ్మణుడి యొక్క పాదాలకు నమస్కరించగా అప్పుడు ఆ బ్రాహ్మణుడు శ్రీ మహావిష్ణువుగా మారి, అమ్మా, నీ భక్తికి నేను మెచ్చాను. నీవు తల్లి గర్భంలో ఉన్నప్పుడు మాఘ ఆదివారముల కథ విని పవిత్రురాలవై ఉన్నావు. నీకేం కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు ఆమె సంతోషించి తనకు పతిభిక్ష పెట్టమని చెప్పి వేడుకుంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు అలాగే అని చెప్పి అక్షింతలిచ్చి నీ భర్త శవం మీద చలవమని చెప్పి అదృశ్యమవుతాడు.
అలా ఆమె అక్షింతలు తీసుకుని భర్త శవం దగ్గరకు వెళ్ళి ముమ్మారు ప్రదక్షిణం చేసి భర్త మీద అక్షింతలు చల్లగా నిద్ర నుండి లేచినట్టుగా లేస్తాడు తన భర్త. అది చూసి అక్కడ ఉన్నవారందరూ కూడా ఆశ్చర్యపడి ఏమి నోము నోచావమ్మా అని చెప్పి అని అడుగుతారు. అప్పుడు ఆమె నేను ఏ నోము నోచలేదు, ఏ వ్రతం చేయలేదు. మాఘ పౌర్ణిమకు ముందు వచ్చేటటువంటి రథసప్తమి నాడు మాఘ ఆదివారం నోము పట్టి సోమిదేవమ్మ కథ చెప్పగా ఆ కథ నేను విన్న ఫలమే కానీ నేను చేసినటువంటి ఫలం కాదని చెప్పి చెబుతుంది. అక్కడ ఉన్నవారందరూ కూడా ఆహా, ఆ నోము కథ విన్నంత మాత్రమునే ఇంత మహత్యం ఉందే, నోము నోచుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని చెప్పి అప్పటి నుండి ఈ నోము ప్రతి వారం కూడా నోచుకుంటూ ఉండేవారు. ఇక ఆ రాజు తన ఇద్దరి భార్యల చేత ఈ నోమును నోయించి సుఖంగా ఉంటాడు. ఈ మాఘ ఆదివారాల కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. ఇక ఈ రోజున మరికొన్ని కథల గురించి తెలుసుకుందాం. పూర్వం దిలీపుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతను అనేక యజ్ఞయాగాది క్రతువులు నడిచి గొప్ప పుణ్యాత్ముడవుతాడు. అలా అతను తన రాజ్యమందలి ప్రజలందరినీ కూడా తండ్రి వలె అన్ని విధాలుగా కాపాడుకుంటూ వచ్చేవాడు. అయితే ఒకనాడు ఆ రాజుకు వేట నిమిత్తం అడవికి వెళ్ళాలనే కోరిక కలుగుతుంది. మనసున ఉన్నటువంటి ఆ కోరికను ఎలాగైనా కానీ నెరవేర్చుకోవాలి అని అనుకోవడం మానవ నైజం కదా. ఆ విధంగానే దిలీప మహారాజు కూడా వేటకు వెళ్ళాలని చెప్పి నిశ్చయించుకుని వేటకు కావలసినటువంటి సమస్త వస్తువులను సిద్ధం చేసుకుని వేట దుస్తులను ధరించి సైన్య సమేతుడై అడవికి వెళ్తాడు. అలా దిలీపుడు వేటకు వెళ్ళినటువంటి ఆ అడవి క్రూర మృగాలతో నిండిపోయి ఉంటుంది. ఆ క్రూర జంతువులన్నీ కూడా సమీపంలో ఉన్నటువంటి గ్రామాలపై పడి పశువులను మనుషులను చంపి నానా బీభత్సాలు చేస్తూ ఉంటాయి. అయితే దిలీపుడు ఆ అడవిలో మాటు వేసి ఆ మృగాలను చంపుతూ ఉండేవాడు. తన పరివారం కూడా ఆ మృగాలను మట్టు పెడుతూ ఉండేవారు. అలా కొన్ని రోజుల తర్వాత ఆ అడవి యందు ఉండి అనేక క్రూర జంతువులను చంపుతారు. అలా ఒకనాడు ఒక మృగంపై బాణం వేస్తాడు. ఆ బాణాన్ని తప్పించుకొని ఆ మృగం పారిపోతుంది. దిలీపుడు పట్టు విడిచిపెట్టకుండా దాని వెంటే పరిగెడతాడు. అలా ముందు మృగం, వెనుక దిలీపుడు, అతని వెనుక పరివారం పరిగెడుతూ ఉండగా ఆ మృగం ఒక పెద్ద కీకారణ్యంలోకి ప్రవేశిస్తుంది. అప్పటికి దిలీపుడు బాగా అలసిపోయి ఉండడం వల్ల, దాహం వలన నాలుక కాస్త ఎండిపోతుంది. నీటి కోసమై పరివారం అంతా వెతుకుతూ ఉంటారు. అలా అదృష్టం కొలది ఆ సమీపంలో ఒక సరస్సు కనిపిస్తుంది. దానిని చూసి సంతోషించి దిలీపుడు సరస్సును సమీపించుతాడు. ఆ సరస్సు అంతులేనటువంటి తామర పూలతో నిండి అతి మనోహరంగా ఉంటుంది. అలా దిలీపుడు అతని పరివారం తృప్తి తీరా నీరు తాగుతారు. గట్టుపై ఉన్నటువంటి ఒక వటవృక్షం కింద అలసట తీర్చుకుంటూ ఉండగా దిలీపుడు వేటలో చెల్లాచెదురుగా తరిమివేసినటువంటి పులులు, సింహాలు, అడవి పందులు మొదలైనటువంటి జంతువులు కూడా ఆ సరస్సు వద్దకే వచ్చి చేరుకుంటాయి. ఇక దిలీపుడు అతని పరివారం వాటిని చూసి బాగా గురిపెట్టి బాణాలను వేసి మరీ చంపుతారు. అలా దిలీపుడు సంతోషించి వాటి చర్మాలను ఒలిపించి తన నగరానికి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా ఇంటి ముఖం పట్టి వెళ్ళిపోతూ ఉన్నటువంటి సమయంలో మార్గమందు ఒక సద్బ్రాహ్మణుడు ఎదురవుతాడు. ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ తేజస్సు కలిగి చక్కగా చూసేందుకు ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ విప్రుని చూడగానే దిలీపుడు ఆగి నమస్కరించి చేతులు జోడించి నిలబడతాడు. ఆ బ్రాహ్మణుడు క్షణమాగి ఆ రాజునుగాంచి ఇతని యొక్క ముఖవర్చస్సు చూడగా గుణవంతుడి వలె ఉన్నాడు. ఇతనికి ఏదైనా కానీ ఉపకారం చేయడం మంచిదని చెప్పి అనుకొని, మహారాజా, శుభకరమైనటువంటి ఈ మాఘమాసంలో సరస్సు దగ్గరలో ఉన్నప్పటికీ కూడా అందులో స్నానం చేయకుండా ఇంటికి వెళ్తున్నారేమిటి? మాఘమాస మహత్యం మీకు తెలియదా అంటూ ప్రశ్నిస్తాడు. ఆ బ్రాహ్మణుడి మాటలకు దిలీపుడు ఆశ్చర్యపడి ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుని చూసి, విప్రోత్తమా, ఎందుకు అలా ప్రశ్నించారు అంటూ ఆశ్చర్యంతో అడుగుతాడు. పరమ పావనమైనటువంటి మాఘమాసం కదా అని జ్ఞాపకం చేస్తున్నాను అంటాడు బ్రాహ్మణుడు. చిత్తము స్వామి, నాకస్సలు గుర్తులేదు. రాజప్రసాదంలో ఉన్నటువంటి పురోహితులు కూడా చెప్పారు, కానీ నేను ఈ యొక్క అడవికి వచ్చి అడవిలో కొద్ది రోజులు ఉండాలని చెప్పి వచ్చాను. కాబట్టి నాకు అసలు ఆ విషయం గురించి జ్ఞాపకం లేదు. కాబట్టి మాఘమాస మహత్యం నేను ఎప్పుడూ కూడా ఎరగలేదు. కాబట్టి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను, మీ ద్వారా నేను వినాలనుకుంటున్నానంటూ వేడుకుంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దిలీపుణ్ణి దీవించి, రాజా, సూర్యవంశ గురువైనటువంటి వశిష్ఠుల వారు అప్పుడప్పుడు మీ దగ్గరకు వస్తూ ఉంటారు కదా, అతని వలన మాఘమాస మహత్యం గురించి తెలుసుకో. ఆ మహామునికి తెలియందంటూ ఏదీ లేదు. కాబట్టి అలా చెయ్యి అని చెప్పి ఆ బ్రాహ్మణుడు తన దారిని తాను వెళ్ళిపోతాడు. ఇక దిలీపుడు వశిష్ఠుని దగ్గరకు వెళ్తాడు. దిలీపుడు తన పరివారంతో సహా నగరాన్ని చేరుకుంటాడు. పదే పదే ఆ బ్రాహ్మణుడి మాటలు జ్ఞాపకం తెచ్చుకుని ఎలాగైనా సరే ఆ రాత్రి గడిచిపోయేలాగా తన ఆలోచనలతో గడిచిపోతాయి. ఇక మరునాడు ప్రాతకాలానే లేచి కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా స్నానమాచరించి సకలాభరణాలను ధరించి మంచి అంటే మంత్రి సామంతాదులతో వశిష్ఠుల వారి దగ్గరకు చేరుకుంటాడు. ఆ సమయంలో వశిష్ఠుల వారు తపాన్ని ఆచరించుకుంటూ ఉంటాడు. శిష్యులు వేద పఠనం చేస్తూ ఉంటారు. దిలీపుడు ఆ దృశ్యాన్ని చూసి వారికి తపోభంగం కలగనీయకూడదని చెప్పి కొంత తడువు వేచి చూస్తూ ఉంటాడు. అలా దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు గురుతుల్యులు. అందువలన గురుభక్తి ఎక్కువగా ఉండడం వలన అతను అలా చూస్తూ ఉండిపోతాడు. మరికొంతసేపటికి వశిష్ఠుడు తపస్సు నుండి లేచి రాజును కుశల ప్రశ్నలు అడుగుతాడు. తరువాత ఉచితాసనంపై కూర్చోబెడతాడు. రాజును వచ్చినటువంటి కారణం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు దిలీపుడు వశిష్ఠుడితో, ఓ ఋషివర్య, తమ వలన నేను అనేక రాజధర్మాలను పురాణ ఇతిహాసాలను విని సంతుష్టుడై ఉన్నాను. కానీ మాఘమాస మహత్యం కానీ ధర్మములు కానీ తెలియనందున ఆ విషయాలు తమ గురించి తెలుసుకోవాలని ఆశతో ఇలా వచ్చానని చెబుతాడు. కాబట్టి పరమ పావనమైనటువంటి మంగళప్రదమైనటువంటి మాఘమాస మహత్యం గురించి వివరించవలసింది అని వేడుకుంటాడు. అప్పుడు వశిష్ఠుల వారు, మహారాజా, నీవు కోరినటువంటి కోరిక చాలా సమంజసమైనది. మాఘమాసం యొక్క మహత్యం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుని తరించవలసింది. కాబట్టి మాఘమాసం యొక్క మహత్యంను వర్ణింపడం నాకు కూడా శక్యం కాదు. ఇతర దినాలలో చేసేటటువంటి క్రతువులు కానీ యాగాలు కానీ ఇవ్వనంత ఫలితం కేవలం మాఘమాసంలో చేసేటటువంటి నదీ స్నానం వలన గొప్ప ఫలితం కలుగుతుంది. అటువంటి ఫలం నీకు తప్పకుండా రావాలి అంటే ముందుగా మాఘమాస మహత్యం గురించి తెలుసుకోవాలి. అంతేకాదు, ప్రతి మానవుడు కూడా పుణ్యాత్ముడవుతాడు ఈ యొక్క మహత్యం విని. అలాగే మాఘము అన్ని విధాలుగా కూడా పుణ్యప్రదమైనది. అంతేకాకుండా పుణ్యకార్యం వలన స్వర్గలోక ప్రాప్తి కూడా తప్పకుండా కలుగుతుందని చెప్పి ఈ విధంగా దిలీపుడి యొక్క మాటలకు ఎంతో సంతుష్టుడై వశిష్ఠుడు ఇలా చెప్తూ ఉంటాడు. చూడు రాజా, నేను తెలుపబోయేటటువంటి విషయం చాలా పురాతనమైనది. ఒకానొక సమయంలో వింధ్య హిమాలయ పర్వతాల మధ్యలో ఉన్నటువంటి ప్రాంతమున బాగా కరువు కాటకం ఏర్పడుతుంది. ఆ యొక్క కరువు అన్ని వర్ణముల వారిని పీడిస్తుంది. ప్రజలకు తిండి లేదు, తాగేందుకు నీరు లేదు, అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపోతాయి. అందువలన యజ్ఞయాగాది కార్యములు కానీ దేవతార్చనలు కానీ చేయలేకపోతారు. ఇక వనముల యందు తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి మునీశ్వరులు సహితం ఆ కరువుకు హాహాకారాలు చేసి ఆశ్రమాలు సైతం వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు భృగు మహర్షి ఆ యొక్క కరువు ప్రాంతంలోనే నివసిస్తూ ఉండేవాడు. రేవా నదీ తీరమందున ఫలవృక్షాలతో నిండి ఉన్నటువంటి భూములు నీరు లేక బీడు పడిపోతాయి. తాగడానికి నీరు కూడా లభించడం లేదు. మహా తపస్వి అయినటువంటి భృగు మహర్షి కూడా ఆ కాటకానికి తట్టుకోలేకపోతాడు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతంలో ఉండడం వలన అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ లేదా ఇంకా ఇతర మునీశ్వరులు కానీ అక్కడ నుండి వెళ్ళిపోయేందుకు ఇష్టం లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ ప్రాంతాలకు వలసపోతారు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండచర్య ఉంటుంది. ఆ కొండచర్య చక్కగా కొండచర్య యందు ఇంద్రనీలములో ఉండడం వలన దగదగా మెరుస్తూ ఉంటుంది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుణ్ణి భక్తిభావంతో ప్రార్థిస్తారు. అంతేకాదు, ఆ యొక్క పర్వతం వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరిస్తూ ఉంటారు అని చెప్పి వశిష్ఠుల వారు దిలీపుడికి వివరిస్తాడు. అంతటా దిలీపుడు వశిష్ఠుడితో ఇలా అంటాడు. ఓ మహానుభావ, ఆ ప్రాంతాన్ని గురించి చెప్పినటువంటి మాటలు నాకు ఎంతో ఆశ్చర్యం కలగజేస్తున్నాయి. ఇంకను ఏదైనా కానీ తెలియజేయండి అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు మరలా వశిష్ఠుల వారు, రాజా, నీ అభీష్టం ప్రకారమే వివరిస్తాను. ఆ పర్వతరాజము కడు వింతైనది. దానిపై ఉన్నటువంటి వింత చెట్లు, పురాతన వన్యమృగాలు, అనేక రకాల పక్షులతో చక్కగా ఆ యొక్క పర్వతరాజం ఎంతో చక్కగా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అటువంటి పర్వతం వద్దకు భృగుమహర్షి వచ్చి ఆ యొక్క సుందర నయనానందకరమైనటువంటి దృశ్యాలను చూసి సంతోషిస్తాడు. తాను తపస్సు చేసేందుకు అదే మంచి అనుకూలమైనటువంటి స్థలం అని చెప్పి నిర్ణయించుకుని ఆ ఆశ్రమం కట్టుకొని అక్కడే చక్కగా తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అలా కొంతకాలం గడిచిపోతుంది. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై ఆ యొక్క పర్వతం మీదకొచ్చి తపాన్ని ఆచరించుకుంటూ ఉన్నటువంటి భృగు మహర్షిని చూసి నమస్కరించి గద్గదమైనటువంటి స్వరంతో తన యొక్క వృత్తాంతాన్ని ఈ విధంగా తెలియజేస్తాడు. గంధర్వ యువకుని యొక్క వృత్తాంతం ఈ విధంగా తెలియజేస్తాడు. భృగు మహర్షి, నా కష్టం గురించి ఏమని చెప్పాలి స్వామి? నేను పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినప్పటికీ పులిముఖం నాకు కలిగింది. ఏ కారణం వల్ల నాకు ఆ విధంగా కలిగిందో నాకు అస్సలు అర్థం కావడం లేదు.
చూడండి, ఈమె నా భార్య, అతి రూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు కూడా పనికిరాని వాడినైపోయాను. కాబట్టి ఈ రూపానికి కలిగినటువంటి కారణం ఏమిటో వివరించి నా మనోబాధను తొలగించండి అంటూ పరిపరి విధాలుగా ప్రార్థిస్తాడు. అప్పుడు భృగుమహర్షి గంధర్వుని యొక్క దీనాలాపాలనన్నీ కూడా ఆలకిస్తాడు. అతని వృత్తాంతం వినగానే ఆ ముని హృదయం కలిచివేసినట్లుగా అవుతుంది. ఆ విధంగా ఆ గంధర్వుడికి ఎలాగైనా కానీ తన శక్తి కొలది సహాయం చేయాలని చెప్పి నిశ్చయించుకొని, ఓయి గంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వల్లనే నీకు ఈ విధంగా జరిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అని మూడు కూడా మనుషుణ్ణి కృంగతీస్తూ ఉంటాయి. ఈ మూడింటిని నివృత్తి చేసుకున్నవాడే మాఘమాస స్నానం అనేటటువంటి పరమ ఔషధాన్ని పొందుతాడు. అన్ని జాతుల వారు ఆచరించవలసినటువంటి పరమ పావనమైనటువంటి మార్గం ఇది. కాబట్టి నీవు కూడా నీ భార్యతో సహా ఈ పర్వతం నుండి ప్రవహిస్తూ ఉన్నటువంటి నదిలో స్నానం చేయి. అంతేకాదు, ఇది మాఘమాసం కదా, వెళ్ళబోయినటువంటి తీర్థం ఎదురైనట్లుగా అన్నీ కూడా నీకు సమకూరుతాయి. ఈ రోజుతో నీ కష్టాలు తొలగిపోతాయి, నీ మనోవాంఛ తీరిపోతుంది. భయపడవద్దు, మాఘస్నాన ఫలం గురించి వివరిస్తాను అంటూ ఆ గంధర్వుడికి భృగుమహర్షి ఈ విధంగా ఉపదేశిస్తాడు. అప్పుడు తన భార్య కూడా మునీశ్వరుని యొక్క వచనాలను ఆలకించి సంతోషిస్తుంది. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యా సమేతుడై అక్కడ ప్రవహిస్తూ ఉన్నటువంటి నదిలో స్నానం చేస్తాడు. వెంటనే తనకున్నటువంటి పెద్ద పులి ముఖం తొలగిపోయి తేజోవంతమైనటువంటి సుందరమైనటువంటి ముఖంతో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ విధంగా ఆ యొక్క గంధర్వ దంపతులు ఎంతో సంతోషం చెందుతారు. అలాగా భృగు మహర్షి దగ్గరకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేస్తారు. భృగువు వారిని దీవించి పంపిస్తాడు. ఈ విధంగా గంధర్వ యువకుని యొక్క చరిత్రాన్ని వశిష్ఠుల వారు దిలీపుడికి చెబుతాడు. వింటివా రాజా, గంధర్వ కుమారుని యొక్క వృత్తాంతం. మాఘమాసంలో పుణ్యనదుల యందు స్నానమాచరిస్తే ఏ విధంగా ఫలితం కలుగుతుందో నీవే ఊహించుకో అంటూ పులిముఖం కలిగినటువంటి ఆ గంధర్వుని వృత్తాంతం గురించి దిలీపుడికి వివరించిన తర్వాత మాఘమాస మహత్యం గురించి వశిష్ఠుడు మరలా ఈ విధంగా చెప్తాడు. రాజా, పూర్వకాలమున కుశ్చరుడు అనేటటువంటి పేరు కలిగిన విప్రుడు ఒకడు ఉండేవాడు. అతను కర్దమముని యొక్క కుమార్తెను వివాహం ఆడతాడు. కొంతకాలానికి ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మిస్తాడు. కుమారుడికి 5వ సంవత్సరం రాగానే ఉపనయనం చేస్తారు. ఆ బాలుడు దినదినాభివృద్ధి చెందుతూ పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసం చక్కగా నేర్చుకుంటాడు. నీతి నియమాలను పాటించడం, దైవ కార్యాలయందు భక్తి కలిగి ఉండడం మొదలైనటువంటి కార్యాలను నెరవేర్చుకుంటూ చక్కగా సకల శాస్త్రాలను అభ్యసిస్తాడు. ఈ విధంగా కొంతకాలం గడిచిపోతుంది. ఆ బ్రాహ్మణ బాలుడకు యుక్త వయసు వస్తుంది. అతనికి దేశాటనకు వెళ్ళాలనేటటువంటి కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరతాడు. అనేక పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ సిద్ధులను సేవిస్తూ మాఘమాసం వచ్చేటప్పటికి కావేరీ నదీ తీరానికి చేరుకుంటాడు. ఆ యొక్క పుణ్యఫలం కొలది మాఘమాసంలో అతనికి కావేరీ స్నానయోగం లభిస్తుంది. అది నా భాగ్యం అనుకొని ఆ యొక్క విప్రయువకుడు ఎంతో సంతోషిస్తాడు. మాఘమాసం అంతా కూడా అక్కడే ఉండి అధిక ఫలితాన్ని సంపాదించుకుంటాడు అని చెప్పి మనసులోనే భావించుకొని ఒక ఆశ్రమాన్ని నిర్ణయించుకొని నిత్యము కూడా ఆ నదిలో స్నానం చేస్తూ భక్తితో భగవంతుని సేవిస్తూ అక్కడే కాలం గడుపుతూ ఉంటాడు. ఆ విధంగా నదీ తీరమున 3 సంవత్సరాల పాటుండి అత్యధికమైనటువంటి పుణ్య ఫలితం సంపాదించుకుంటాడు. ఆ తర్వాత అన్ని కోరికలను సంపాదించాలని చెప్పి ఘోరమైనటువంటి తపాన్ని ఆచరిస్తూ ఆ సమీపంలో ఉన్నటువంటి పర్వతంపై తపస్సు చేసుకుంటూ అక్కడే ఉంటాడు. అలా కొంతకాలం నిష్ఠతోనూ నిశ్చల మనస్సుతోనూ తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి అతని ఎదుట ప్రత్యక్షమవుతాడు. ఆ విప్రయువకుడు కన్నులు తెరిచి చూసేసరికి శంఖచక్ర గదాధరుడై కోటి సూర్యుల ప్రకాశంతో ఉన్నటువంటి శ్రీహరి నిండు విగ్రహాన్ని చూస్తాడు. అతను అమితానందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక విధాలుగా స్తోత్రం చేస్తాడు స్వామిని. ఆ విధంగా స్తుతించినటువంటి ఆ బ్రాహ్మణ యువకుని యొక్క భక్తిభావానికి శ్రీహరి ఎంతో సంతోషించి అతన్ని ఆశీర్వదించి ఇలా పలుకుతాడు. ఓ విప్రకుమారా, నీవు భక్తి ప్రభావం చే నన్ను ప్రసన్న చేసుకున్నావు. అలా అసలు ఏ విధంగా నీవు ఈ విధంగా నియమనిష్టలను విడవకుండా అనేక పర్యాయాలు మాఘమాసంలో నదీ స్నానం తపస్సును ఆచరించి మాఘమాస పుణ్య ఫలితాన్ని సంపాదించుకున్నావు. అందుచేతనే నీపై నాకు ఎంతో ప్రేమ కలిగింది. కాబట్టి నీకేం కావాలన్నా నేను ప్రసాదిస్తాను, కోరుకో అంటాడు. నీ అభీష్టం నెరవేరుస్తానంటాడు శ్రీమన్నారాయణుడు. అప్పుడు శ్రీహరి పలికినటువంటి పలుకులకు ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి, ప్రభు, జగద్రక్షక, సర్వాంతర్యామి, ఆపద్బాంధవ నారాయణ, ఆ దివ్య దర్శనం వలన నా జన్మ ధరించింది స్వామి. నిన్ను చూసింది మొదలు నేను ఏ విధమైనటువంటి సుఖాలు కోరేందుకు నా మనసు అంగీకరించడం లేదు. మానవుడు ఏ ఏ మహాభాగ్యం కోసమైతే జీవితాంతం వరకు దీక్ష వహిస్తాడో అలాంటి మహద్భాగ్యం నాకు ఇప్పుడు కలిగింది కదా. మరి నాకు ఇక కోరికలు ఏమిటి స్వామి? నాకు ఇంకేమీ కూడా అవసరం లేదు. కానీ మీ దివ్య దర్శనం నాకు ఎలా కల్పించిందో అలాగే నన్ను అన్ని వేళలయందు ఈ స్థలమందు భక్తులకు కూడా దర్శనమివ్వండి. అది ఏ నా కోరిక అని ప్రార్థిస్తాడు. ఇక శ్రీహరి ఆ యొక్క విప్రకుమారుని యొక్క కోరికను మన్నించి నీ అభీష్టం నెరవేర్చునుగాక అని పలికి అక్కడి నుండి వెళ్ళిపోయి అదృశ్యమవుతాడు. నాటి నుండి అక్కడే ఉండిపోతాడు శ్రీహరి. అలా కొంతకాలానికి తల్లిదండ్రులను చూసేందుకై తన గ్రామానికి వెళ్తాడు ఆ విప్రకుమారుడు. చాలా దినాలకు కుమారుడు వచ్చాడని చెప్పి వృద్ధులై ఉన్నటువంటి ఆ తల్లిదండ్రులు ఎంతో సంతోషించి కుశల ప్రశ్నలు అడుగుతారు. ఆ బ్రాహ్మణ యువకుణ్ణి మృగశృంగుడు అనే పేరుతో పిలుస్తూ ఉండేవారు. అదెలా అంటే, అతను కావేరీ నదీ తీరంలో ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నప్పుడు అతను శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి సమయంలో ఆ ప్రాంతమందు తిరుగుతూ ఉన్నటువంటి మృగాలు, జంతువులు తమ యొక్క శృంగములచే అతనిని గీకెడవి. అందువలన అతనికి మృగశృంగుడు అనే పేరు సార్థకమవుతుంది. ఇక వివాహమాడేటటువంటి కన్య ఆమె యొక్క గుణములు మృగశృంగుడకు ఎంతో చక్కగా నచ్చుతాయి. అతనికి వివాహం చేయవలనని అతని తల్లిదండ్రులు నిశ్చయించుకుంటారు. ఈ విషయం మృగశృంగునితో చెబుతారు. మృగశృంగుడు వారి మాటను ఆలకించి ఇలా పలుకుతాడు.
ఓ పూజ్యులైనటువంటి తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టినటువంటి కార్యాన్ని వివరించారు. అయినను నా అభిప్రాయం కూడా ఆలకించండి. అన్ని ఆశ్రమాల కంటే గృహస్థాశ్రమం మంచిదని దైవజ్ఞులు చెప్పి ఉన్నారు. అయినను అందరూ కూడా ఆ సుఖాన్ని పొందలేకున్నారు. దానికి కారణం ప్రతి పురుషుడికి తనకు అనుకూలవతి అయినటువంటి భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితం కూడా సిద్ధిస్తుంది. దానికి ఉదాహరణగా స్త్రీ ఏ విధంగా ఉండాలి అంటే స్త్రీకి 6 ధర్మాలు ఉండాలని స్త్రీని వర్ణించారు. అంటే పనుల్లో దాసి వలె, రాజకార్యముల్లో భర్తకు సహకరి వలె, మంత్రి వలె, శయన మందిరంలో రంభ వలె, భోజన విషయమున తల్లి వలె, రూపమున లక్ష్మీ వలె, శాంతి స్వభావంతో భూదేవి వలె స్త్రీ 6 విధాలా వ్యవహరించాలి. అంతేకాదు, చతుర్విధ పురుషార్థాలైనటువంటి ధర్మం, అర్థం, కామం, మోక్షం అని 4 పురుషార్థాల్లో మోక్షం ప్రధానమైనది. అటువంటి మోక్షం సాధింపవలను కాబట్టి మిగతా మూడు కూడా అనవసరం. ధర్మాన్ని, అర్థాన్ని మానవుడు ఏ విధంగా సాధించుకుంటాడో కామం కూడా అలాగే సాధించుకోవాలి. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగుణాలు తెలుసుకోవాలి. జీవిత సుఖాల్లో భార్య ప్రధానమైనది కాబట్టి గుణవంతురాలైనటువంటి భార్యను పొందడం కన్నా మరొక స్వర్గం లేదు కదా. గుణవతి అయినటువంటి పత్నితో కాపురం చేసినటువంటి ఆ సంసారం స్వర్గతుల్యమైనటువంటి చక్కగా ప్రకాశంగా ఉంటుంది. అలాగే మానవుడు ధర్మార్థ కామ మోక్షాలను అవలీలగా సాధించుకోగలడు. కాబట్టి భార్య గయ్యాలై వినయ విధేయత లేనిదై ఉంటే ఆ భర్త నరకాన్ని పోలినటువంటి కష్టాలను అనుభవిస్తాడు. కాబట్టి పెళ్లి చేసుకునే ముందు స్త్రీని అనేక విధాలుగా పరిశీలించి వివాహం ఆడాలి. కన్య ఆరోగ్యవంతురాలై ఏ విధమైనటువంటి రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనదైనను మంచి కుటుంబంలో ఉన్నటువంటి కన్య అయి ఉండాలి. బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలై దేవ బ్రాహ్మణులను పూజించేదై ఉండాలి. అత్తమామల మాటలకు జవదాటనిదై ఉండాలి. ఈ నీతులన్నీ కూడా మునుపు అగస్త్య మహాముని చెప్పి ఉన్నాడు కదా. అటువంటి గుణవంతురాలైనటువంటి కన్య తప్పకుండా ఉంటే నేను తప్పకుండా వివాహం చేసుకుంటాను అంటూ మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనసులో ఉన్నటువంటి సంశయాలనన్నీ కూడా తెలియజేస్తాడు. కుమారుడి మాటలకు తండ్రి సంతోషించి, కుమారా, నీ మాటలు నాకన్నీ కూడా సంతోషాన్ని కలిగించాయి. వయసులో చిన్నవాడైనప్పటికీ మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టం నెరవేర్చుకునేంత వరకు నేను ఎప్పుడూ కూడా నిన్ను వివాహం చేసుకోమని అడగను. శ్రీమన్నారాయణుడే నీ అభీష్టాన్ని తీర్చగలడు. భగవంతుడిపై భారం వేసి నీవు చేసేటటువంటి పనులన్నీ కూడా సక్రమంగా చేయంటాడు. ఇక ఆ తరువాత భోగాపురం అనే నగరంలో సదాచారుడు దైవభక్తుడైనటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు నివసిస్తూ ఉండేవాడు. అతనికి అందాల భరినటువంటి ఒక కుమార్తె ఉండేది. ఆ కన్య పేరు సుశీల. మంచి శీలం కలిగింది, బుద్ధిమంతురాలు. చిన్నతనం నుండే దైవభక్తి కలదై ఎప్పుడూ కూడా ఏదో ఒక వ్రతాన్ని ఆచరిస్తూ పురాణ పఠనాలను సదా మనస్సు నిలిపి కాలం గడుపుతూ యుక్త వయస్కురాలై పున్నమి చంద్రుడితో పాటు సమసీనురాలై ఉండేది.
అయితే ఆమె గుణాలన్నీ తెలుసుకుని ఆమె వద్ద అన్ని లక్షణాలు ఉండడం వలన మృగశృంగుడు సుశీలనే వివాహం ఆడాలని చెప్పి అనుకుంటాడు. అలా ఒకనాడు సుశీల తన ఇద్దరి స్నేహితురాలతో కలిసి కావేరీ నదికి స్నానం కోసమై బయలుదేరి వెళ్తుంది. ఆ సమయంలో ఒక పెద్ద ఏనుగు అడవి నుండి గీంకారం పెడుతూ వచ్చి స్నానార్థమై వచ్చి ఉన్నటువంటి ఆ ముగ్గురు కన్యలను తరుముకుంటూ వస్తుంది. వారు భయపడి ఏ దిక్కుకెళ్లాలో అర్థం కాక అలా పరిగెడుతూ ఉంటారు. అయితే అక్కడే ఉన్నటువంటి అంటే గట్టులేనటువంటి ఒక పెద్ద నోతిలో పడి ప్రాణాలను విడిచిపెడతారు. ఆ సంగతి వారి తల్లిదండ్రులకు తెలిసొచ్చి చూసేందుకై ముగ్గురు కూడా చనిపోయి ఉండడం వలన వారు బోరున విలపిస్తూ ఉంటారు. ఆ వార్త మృగశృంగుడికి తెలియజేయటం వలన అతడు కూడా వచ్చి ఆ ముగ్గురు మృతదేహాలను చూస్తాడు. ఎక్కడ లేనటువంటి దుఃఖం కలుగుతుంది అతనికి. వారిని ఎలాగైనా కానీ బ్రతికించాలనేటటువంటి సంకల్పంతో వారి తల్లిదండ్రులతో తమ బిడ్డల యొక్క మృతదేహాలను కాపాడుకుంటూ ఉండండి అని చెప్పి తాను సమీపంలో ఉన్నటువంటి కావేరీ నదిలో చక్కగా స్నానమాచరించి రొమ్ము వరకు దిగి ధ్యానం చేస్తూ ఉంటాడు. అంతలో అడవంతా కూడా గర్ణించుకుంటూ పెద్దగా గర్జిస్తూ వస్తున్నటువంటి ఆ ఏనుగు నీటిలోకి దిగి తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి మృగశృంగుడి వద్దకు వస్తుంది. అయినప్పటికీ మృగశృంగుడు చలించలేదు, నిర్భయంగా ధ్యానిస్తూ ఉంటాడు. ఏనుగు కూడా మృగశృంగునికి ఎదురుగా నిలబడి దీక్షగా చూస్తూ ఉంటుంది. అలా కొంచెం సేపు నిలబడి తర్వాత తటాలున తన తొండంతో మృగశృంగుని పట్టుకొని తన వీపుపైకి ఎక్కించుకుంటుంది. అయినప్పటికీ ఆ బ్రాహ్మణ కుమారుడు భయపడకుండా అదంతా కూడా శుభసూచకంగా భావిస్తాడు. ఇక నీరు మంత్రించి ఏనుగుపై చల్లుతాడు. తన రెండు చేతులతో దాని శరీరాన్ని నిమురుతాడు. క్షణంలో ఆ ఏనుగు తన రూపాన్ని విడిచి ఒక దేవతా రూపంలో నిలబడి తనకు శాప విమోచనం కలిగించినటువంటి ఆ మృగశృంగుడికి నమస్కరించి చక్కగా దేవలోకానికి వెళ్ళిపోతుంది. కాబట్టి మాఘస్నానం ఫలితం ఏ విధంగా ఉంటుందో, ఏనుగు కూడా ఏ విధంగా శాప విమోచనమై చక్కగా దేవతా రూపంలోకి మారిపోయి తిరిగి దేవలోకంలోకి ఏ విధంగా వెళ్ళిపోయిందో వింటివా రాజా అంటూ వశిష్ఠుల వారు దిలీప మహారాజుకు వివరిస్తాడు. ఆ తర్వాత మృగశృంగుడు కావేరీ నదిలోకి దిగి అకాల మృత్యువాత పడినటువంటి ఆ ముగ్గురు కన్యలను బ్రతికించాలని చెప్పి యమధర్మరాజు గురించి తపస్సు చేస్తాడు. నిశ్చలమైనటువంటి మనసుతో తదేకమైనటువంటి దీక్షతో యముడి గురించి ధ్యానిస్తాడు. అలా యమధర్మరాజు సంతోషించి ప్రత్యక్షమై, మృగశృంగ, నీ కఠోర దీక్షకు పరోపకార పరాయణకు నేనెంతో సంతోషించాను. నీ గురించి కాకుండా పరుల కోసం నీవు తపమాచరించావు కాబట్టి నీ అభీష్టాన్ని తప్పకుండా నెరవేరుస్తానని చెప్పి యమధర్మరాజు అంటాడు. ఆ పలుకులు విని మృగశృంగుడు కళ్ళు తెరిచి చూడగా యముడు తన ఎదుట నిలబడి ఉంటాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపస్శాలులకైనను దర్శనమివ్వనటువంటి మీరు నా బోటి సామాన్యుడికి దర్శనమిచ్చారా? నా పూర్వజన్మ సుకృతం. స్వామి, అకాల మరణానికి పాల్పడినటువంటి ఆ ముగ్గురు కన్యలను బ్రతికించి నన్ను సంతృప్తిని చేయండి అంటూ ప్రార్థిస్తాడు. అలా మృగశృంగుని యొక్క పరోపకార బుద్ధికి, దయార్థ హృదయానికి యముడు సంతోషించి అతని కోరిక ప్రకారం ఆ ముగ్గురు కన్యలకు ప్రాణదానం చేస్తాడు. మృగశృంగ, నీ భక్తికి మెచ్చాను. నీ పరోపకార బుద్ధి నన్ను ఎంతో ఆకర్షించింది. నీకంతా జయమవుగాక అంటూ యముడు దీవించి అక్కడి నుండి అదృశ్యుడవుతాడు. మహాపురుష, మిమ్మల్ని సంతోషపెట్టడం సామాన్యమైనది కాదు. మిమ్మల్ని స్తోత్రం చేసిన వారికి, స్తోత్రం విన్నవారికి జరామరణాలు కలుగవు. కాబట్టి అలాంటి వారికి అన్ని విధముల శుభములు కలిగే విధంగా అనుగ్రహించండి అంటూ ప్రార్థిస్తాడు. అలాగే నీ కోరిక సఫలమవుగాక అని యమధర్మరాజు దీవించి అదృశ్యమవుతాడు. ఈరోజు చెప్పుకున్నటువంటి మాఘపురాణంలోని కథలు కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా శ్రీమన్నారాయణుల వారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.